Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో మీ వచ్చినటువంటి అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే శుభవార్తలు అయితే చెప్పారు. అయితే ఆ శుభవార్తలు ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అనేది విడుదల చేశారండి. అయితే ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ఎందుకు వర్తిస్తుందంటే, ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వారి భార్యకి అనేది పెన్షన్ అనేది ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, అంటే మార్చుకోవచ్చు వారిపైన. అయితే ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ ద్వారా చాలామంది అయితే మనకు అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకున్న వారికి 1,09,000 మందికి అయితే ఈ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ల ద్వారా ఎవరైతే అప్లై చేసుకుని ఎలిజిబుల్గా తేరి ఉంటారో వారికైతే మనకు పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇది ఆగస్టులో అయితే ఇచ్చారు. ఇంకా ఎవరైనా స్పౌస్ పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్న వారు ఉంటే కనుక తప్పనిసరిగా అప్లై చేసుకోవాలని, సో అప్లై చేసుకుంటే కనుక వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి వారికి పెన్షన్లు అయితే వస్తాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి గత ప్రభుత్వంలో చాలామంది ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడిన వాళ్ళు చాలామంది పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకున్నారు. వారికి పెన్షన్ కావాలంటే సో ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్ అనేది తీసుకుని, సో ఎక్కడైతే ఇప్పుడు పర్మనెంట్గా ఉంటున్నారో అక్కడికి వెళ్ళి నివసిస్తున్నారు. సో దీని కారణంగా చాలామంది ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారని, అయితే ఇలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది వచ్చింది. సో ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ద్వారా వారి యొక్క పెన్షన్ అనేది వారు ఇప్పుడు ఎక్కడైతే ప్రజెంట్ ఉన్నారో అక్కడికి మార్చుకునే విధంగా అయితే ఈ ఆప్షన్ అనేది యూజ్ అవుతుంది. సో ఈ పెన్షన్ ఆప్షన్ ద్వారా ఏంటంటే వాళ్ళు మార్చుకోవచ్చండి. ఇక మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా పెన్షన్దారులు ఎవరైతే కొత్త పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకోవాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారో వారందరికీ సంబంధించి అతి త్వరలోనే కొత్త పెన్షన్లకు సంబంధించి విడుదల చేస్తారని, సో ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి ఎవరైనా ఉంటే కనుక ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ రెడీగా పెట్టుకోండి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నుండి అప్డేట్ అయితే వచ్చింది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి రీసెంట్గా ఏంటంటే సర్వే నిమిత్తం చాలామంది పెన్షన్లు అయితే రద్దు చేశారు. ఏమన్నా తప్పులు ఉంటే కనుక మళ్ళీ వాళ్ళు వెరిఫికేషన్ చేసుకుంటే కనుక వారికి పెన్షన్ అయితే వస్తుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.